పాలెం హనుమయ్య, ముఠా పని,
ఏం చేస్తుంటారు అన్న? ముఠా పని. ఎక్కడన్నా మీది ఏ ఏరియా
ఇక్కడ ఎన్టీఆర్ కాంప్లెక్స్.
అన్న? అంటే ప్రస్తుతం చూస్తున్నారు కదా, ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం తరపు నుంచి కూటమి తరపున గద్దె రామ్మోహన్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా. మీకు ఎవరు వస్తే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు?
అసలుకి మామూలుగా అయితే గవర్నమెంట్ తెలుగుదేశం Chandrababu నాయుడు టైంలో అయితే రాష్ట్రం డెవలప్ అయితే ఒకసారి అని జగన్మోహన్ రెడ్డికి వేసాము. అమరావతి రాజధాని లేదు, దానివల్ల పరిశ్రమలు లేవు, అభివృద్ధి లేదు, కార్మికులకు పనులు లేవు, ఇసుక లేదు, చాలామంది అన్ని సంస్థలు ఇబ్బందులు పడ్డాయి. ఒకసారి చూసాం కాబట్టి ఈసారి మళ్ళీ ఇప్పుడు చదువుకున్న యువత కూడా అంతకుముందు ఆ టైంలో పరిశ్రమలను వచ్చాయి. ఇప్పుడున్న పరిశ్రమలు కూడా అమరారాజా ఒకటి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మొత్తం విదేశాలు. Chandrababu నాయుడు టైంలో క్యూఎం మోటార్ తీసుకొచ్చిండు, పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చినాయి, అన్నీ వెళ్ళిపోయినాయి. అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇవాళ రాష్ట్రం చాలా అప్పుల్లో పోయింది. ఆయన ఇచ్చే డబ్బులు అందరికీ వేస్తున్నారు, వేసినా ఉపయోగం ఏముంది? ఇప్పుడు నేను కష్టపడి చదువుతున్నాను, నా పిల్లలు చదివి చదివించుకుంటున్నాను, కానీ వాళ్ళు ఏడో బెంగళూరు, చెన్నై, మద్రాసు పోయి ఆడ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు చేసే బదులు ఇక్కడ ఉండి ముప్పై ఏళ్ళు చేస్తే ప్రైవేట్ స్కూల్ అందరూ గవర్నమెంట్ జాబులు రావు, ఉన్న గవర్నమెంట్ జాబులు చాలు. ఇక్కడ ఉండి పరిశ్రమలు వచ్చినాయి వాళ్ళకి ముప్పై ఏళ్ళు వచ్చినా మన కళ్ళ తట్టు ఉంటారు, వచ్చినా చాలు, ఇంట్లో ఉంటాయి. ఇవాళ వాళ్ళు నలభై ఏళ్ళు పెట్టి బెంగళూరు, హైదరాబాద్, చెన్నై పోతున్నారు. ఏం పరిశ్రమలు లేవు, యువతకి చదువుకున్న వాళ్ళకి ఉపయోగం లేదు. Chandrababu నాయుడు ఏంటంటే మళ్ళీ రాజధాని వస్తే ఆయన మీద అభిమానం మీద ఒకసారి వస్తే రాష్ట్రం డెవలప్ అయింది, ఇదైద్దని మళ్ళా అదే ఊపులో వచ్చిద్దని అంచనా. ఇంకా
అంటే మీరు ముఠా పని చేస్తున్నారు కదన్న, ఈ ఐదేళ్ళలో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అసలు ఏంటి?
అంటే పనులు లేవు, అంతకుముందు బాగా బాగా వచ్చాయి, ఇప్పుడు ఏంటంటే పనులు లేక కొంచెం తగ్గినాయి. ఏది రాష్ట్రం విభజన తర్వాత ఈ అమరావతి రాజధాని అయిన తర్వాత బిల్లర్లు మొత్తం హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మనకు పనులు కొంచెం తగ్గిపోయినాయి, స్లో అయినాయి. వ్యాపారాలు వాళ్ళు ఏమంటున్నారు, మాకు వ్యాపారాలను వాళ్ళు అంటున్నారు, మాకేమో గిట్టుబాటుగా కూలీలు పెంచమంటే వాళ్ళు పెంచలేక డబ్బులు లేక వాళ్ళ బాధలు వాళ్ళు ఉన్నారు. మా సమస్యలు మేము చెప్పుకున్నాం, వాళ్ళ వ్యాపారం వాళ్ళు. అందుకని కొంచెం గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్లో అయిపోయింది.
అదే మరి అంటే ఈ ఈ నెల కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయన్న, గతంలో కంటే ఈరోజు ఎలా ఉన్నాయి సార్?
ఈ కరెంటు బిల్లు రెండు మూడు నాలుగు సార్లు పెంచింది ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతకుముందు నాలుగు వందలు వచ్చేది, ఇవాళ వెయ్యి రూపాయలు అవుతుంది, ఎనిమిది వందలు తొమ్మిది వందలు పెరిగింది. ఛార్జీలు ఎక్స్ట్రా ఛార్జీలు కూడా వేశారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అది
అంటే ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుక్కోగలుగుతున్నారా నిత్యావసర సరుకులు?
అన్నీ పెరిగినాయి, డీజిల్ కానీ నిత్యావసరం అన్నీ సెంట్రల్ నుంచి కేంద్ర కేంద్ర ప్రభుత్వమే పెంచి తెంగింది, మొత్తం పెంచింది. ఏమైనా దానికి తగ్గట్టు వీళ్ళు పెంచి తెంగినారు. ఇలా ఉన్న పరిస్థితులను బట్టి అయితే తెచ్చేదాన్ని బట్టి ఇవాళ అన్ని రేట్లు పెరిగినాయి.
అంటే ఈరోజు మా ప్రభుత్వం వచ్చాక ఇల్లు లేని వాళ్ళకి సెంటు స్థలం ఇచ్చాం కదా, ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అవి కట్టిన అప్పుడు Chandrababu నాయుడు TDP ఇల్లు కట్టిన ఇల్లే ఇవ్వలేదు, మళ్ళీ ఏన కట్టి కొన్ని ఇవ్వలేదు. కొంత లెక్క కట్టిన ఇల్లు కంటే లోన్ కూడా తెచ్చుకున్నారంటే మాకు డబ్బులు కట్టమని గవర్నమెంట్ పంపిస్తుందంట, ఇల్లు ఇవ్వకుండా గవర్నమెంట్ కట్టమని పంపిస్తుంది. మరి ఇంకా అది ఎక్కడ న్యాయం అర్థం కావట్లా.
అంటే అన్న ఇక్కడ తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అవినాష్ గారు ఈరోజు చెప్తున్నారు, నేను మంచి చేశాను, సంక్షేమ పథకాలు అన్నీ అందించాం ప్రతి ఇంటికి కూడా అని చెప్పి మాట్లాడడం. కానీ ఈరోజు రిటర్నింగ్ వాళ్ళు కట్టించి ఎంతోమంది ఇల్లు కాపాడాము, మేమే మొత్తం పూర్తి చేసామని అంటున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
అంతకుముందు ఫస్ట్ రిటర్న్ వాలింగ్ చేసింది Chandrababu నాయుడు టైంలో గద్దె రామన్న ఫస్ట్ ఎమ్మెల్యే ఆయన సగం చేసిండు. తర్వాత గవర్నమెంట్ మారింది కాబట్టి ఈయన పూర్తి చేయాల్సింది బాధ్యత ఉంది కాబట్టి సగం కట్టి వీళ్ళు చేశారు. అవన్నీ గవర్నమెంట్ చేసిన కాకపోతే జనాలు ఏంటంటే Chandrababu నాయుడు వస్తే రాష్ట్రం అభివృద్ధి అయితే, అమరావతి రాజధాని అయితే, ఆయన వస్తే మళ్ళీ రాష్ట్రాన్ని గాలిలో పెడతారని నమ్మకం ఉంది జనాలు. ఈ మన అవినాష్ గద్దె కాదు, Chandrababu నాయుడు మీద అభిమానం ఉంది. Chandrababu నాయుడు ఈసారి దానితో పవన్ కళ్యాణ్ గెలిచినా కాబట్టి ముఖ్యమంత్రి గ్యారంటీగా అవుతారని మా నమ్మకం.
అంటే ఈ పదేళ్ళ నుంచి కూడా గద్దె రామ్మోహన్ గారు అది ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఏమన్నా అభివృద్ధి చేశారా మీ ఏరియాకి? ఏంటి అసలు?
ఆయన పోయిన ఐదు సంవత్సరాలు ఆయనే కదా సగం కట్టింది. పోయిన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన సగం గద్దె రామ్మోహన్ కట్టిండు. తర్వాత ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు కట్టినారు. ఆయన ఫస్ట్ ఆయన కడితేనే కదా ఆయన చూసి ఆయన కట్టింది ఎవరైనా. మరి ఇంక అన్ని రోడ్లన్నీ సాధ్యంగా ఆయన చేసిన పోయినసారి ఇప్పుడు గవర్నమెంట్ లేదు గద్దాకి, వీళ్ళకి ఇన్ఛార్జ్ వీళ్ళు కట్టించినారు. ఎవరైనా ముందు చేసినా వీళ్ళు చేసినారు, అంతేగాని వాళ్ళకి వీళ్ళకి సంబంధం. గద్దె రామ్మోహన్ పిలిస్తే పలికేవాడు, మంచి వ్యక్తి. ఏ తెలిసి ముక్కు మొహం తెలియకపోయినా రమ్మంటే అడికి వస్తాడు. ఆయన కొంచెం ఆయన మీద అభిమానం జనాలు, అది ఆ అభిమానం మీద ఆయనకి వేస్తాం.
అంటే అన్న ఈరోజు ఈ రోజున బస్సు యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని సవాల్ చేస్తూ నేను సిద్ధమని కూడా సవాల్ చేస్తున్నారు కదా, మరి ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటారు? ముప్పై రోజులే టైం ఉంది కదా.
పోయినసారి కూడా Chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు బస్సులు పెడితే జనాలు కుప్పలు కుప్పలు వచ్చినారు. పోయినసారి కూడా మేము అనుకున్నాం Chandrababu నాయుడు జనం బాగా వస్తున్నారు, బస్సులు పెట్టినారు, Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే అనుకున్నాం. కానీ జనాలకి ఆ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు జనాలు ఎక్కువ పోతారు సిద్ధంగా దేనికైనా. గవర్నమెంట్ లేదని తక్కువ పోతారు. అయినా గవర్నమెంట్ ఇవన్నీ చూడరు. ఈసారి జనాలకి ఏంది అమరావతి లేదు, మనకు ఒక ఊరని చెప్పుకుంటే గుండెకాయలు అంటే అమరావతి లేదు. ముందు అన్ని ఊర్ల పైన మీ రాజధాని అంటే ఏ రాజధాని చెప్పాలా, మూడు రాజధానులు ఏ రాజ మూడు రాజధానులు చెప్పలేకపోతారు. అందుకని కంపల్సరిగా రాష్ట్రాలలో ఇవాళ ప్రతి ఏరియాలో మీదే ఊరంటే పలానా ఊరు మనకు ఒక ఊరు అని ఉంటుందిగా, ఆ ఊరు చెప్పుకోలేకపోతున్నాం అది. అందువల్ల తర్వాత యువత మొత్తం ఇవాళ పరిశ్రమలు మొత్తం వెళ్ళిపోయినాయి. అమరారాజా పదివేల మంది బతికేవాళ్ళు చిత్తూరు జిల్లాలో, అదే అమరారాజానే హైదరాబాద్ వెళ్ళిపోయింది. మరి హైదరాబాద్ ఎంతమంది పరిశ్రమలు వెళ్ళిపోయినాయి? ఒకప్పుడు అనంతపురంలో కియా మోటార్ తెచ్చిండు Chandrababu నాయుడు టైంలో, ఎన్నో చాలా కంపెనీలు వచ్చినాయి. ఇవాళ ఈ కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి. అందుకని మళ్ళీ కంపెనీలు వస్తే యువతకి, చదువుకున్న కుర్రోళ్ళకి ఏదో నెల నెలకి ముప్పై వేలు పాతిక వేలు గవర్నమెంట్ ప్రైవేట్ కంపెనీలో చేరితే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు బతుకుతారు. ఇలా ఇలా ఆక చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ పోతున్నారు. హైదరాబాద్ పోతే వాడు నెలకి ముప్పై వేలు, ఆడి ఇంటి అద్దె పదిహేను వేలు, ఆడి మిగిలేది ఉండదు, ఏమి ఉండదు. అదే ఏడు అనుకో ముప్పై వేలు తెచ్చినా మన వాడు ఏం చేస్తాడో మనకు తెలిసిద్ది, పిల్లగాడు ఏం చేస్తాడో ఏ వాడు పోతాడో పోతాడో తెలియదు. దానికి దీనికి తేడాది
అంటే అన్న ఈ రోజున మేము సంక్షేమ పథకాలు అన్నీ అందించాం కదా, రాజధాని లేకపోయినా మీకు అమ్మఒడి ఇచ్చాము, రాజధాని లేకపోయినా అన్ని సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆగలేదు కదా, ఈరోజు సామాన్యుడికి రాజధానితో పనేముందని చెప్పి అడుగుతున్నారు, అన్ని కులాలకి న్యాయం చేసామని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
చేశారు. ఇప్పుడు సంక్షేమ పథకం నువ్వు అదే పథకాలు అంటాం, ఇచ్చిన ఇచ్చిన ఉపయోగం ఏంది? ఇప్పుడు నా కాడ ఇప్పుడు రోజుకి నాకు పదిహేను వందలు వచ్చింది, వెయ్యి రూపాయలు వచ్చా. నా ఆదాయం రోజుకి ఐదు వందలు పడిపోయి నెలకు పదిహేను వేలు పోయా. అదే మరి ఇలా పిచ్చి మందు వంద రూపాయలు రెండు వందలు ఆయా, అది వంద రూపాయలు నాకు నెలకు మూడు వేలు పన్నెండు వేలు ముప్పై ఆరు వేలు నా దగ్గర నువ్వు మా ఆడవాళ్ళు పదిహేను వేలు ఇస్తే ఉపయోగం ఏముంది? నా దగ్గర కూడా నూగుతున్నాయి, అటు తిరిగి తిరిగి అట్టే పోతున్నాయి. అది సంక్షేమ పథకం కాదు, అది జరిగేది వ్యవహారమే కాదు.
మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు, ఏం చెప్తారు?
సరే ఎన్నికలంటే శాస్త్రమేగా ఎవరు ఎవరు ఈసారి Chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని జనాలు కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ఉమ్మడి తర్వాత బీజేపీ కూడా కలిసింది కాబట్టి మళ్ళీ సెంటర్లో కేంద్రం వచ్చిందని Chandrababu నాయుడు కావా కా మన మళ్ళీ ముందు చూపుతూ రేపు గవర్నమెంట్ సెంటర్లో ఉంటే మనకు అభివృద్ధి చెందాలా, పోలవరం ఒకటి కావాలా, అమరావతి రాజధాని కావాలా, ఇవన్నీ మళ్ళీ కావాలంటే మోడీ రావాలని మోడీతో పెట్టుకున్నాడు. లేకపోతే అది కూడా జరిగేది కాదు వాస్తవంగా. మరి గవర్నమెంట్ రేపు వాళ్ళ నాలుగు వందల సీట్లు వస్తాయని అంచనా, కేంద్రంలో మళ్ళీ మోడీ రావాలి కాబట్టి ఆ మోడీ కోసం పొత్తు పెట్టుకున్నాడు Chandrababu నాయుడు. లేకపోతే పబ్లిక్నే చేసేసేవాడు పోటీ. అది
అంటే ఈరోజు రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుంది అంటారు ఈ కూటమి గెలిస్తే? ఏంటి అసలు ఏం చెప్తారు?
కూటమి గెలిస్తే పోలవరం ఫస్ట్, అమరావతి రాజధాని ఒకటి, తర్వాత సం యువతకి ఉద్యోగాలు, పరిశ్రమలు ఈ గ్యారంటీకి వస్తాయి. Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ మటుకు పక్కాగా వస్తాయి. నిరుపేదలకు ఇల్లు, మళ్ళీ మూడు గ్యాస్ సిలిండర్లు లేడీస్కి, మరి అమ్మఒడి ముగ్గురు పిల్లలు ఉంటే మూడు పదిహేను నలభై ఐదు వేలు ఇస్తాను అంటుండు. ఇవన్నీ సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చినని ఈయన ఆగకుండా జరుపుతాను అంటుండు.
నాన్న ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో గద్దె గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు ఈసారి ఎన్నికలు?
ఎమ్మెల్యే గారు అయితే నెంబర్ వన్, వ్యక్తిగతంగా అతనికి చెడ్డ పేరు లేదు, ఏ ఇది చేయడు. ఆయనకు పోయినసారి పదిహేను వేలు వచ్చింది, ఈసారి ఇంకా జనసేన గెలిచింది కాబట్టి నా లెక్కలో ఇరవై వేలు మెజార్టీతో గెలుస్తారని అంచనా.